మన ఇంటికి మనుషుల్ని పంపించింది ఎవరో కాదు, పోలీసు వాళ్ళే. అవును బాబు.
కొత్తగా వచ్చిన కమిషనర్ మహేందర్ రెడ్డి. అవును సార్, పెద్ద ఆయన్ని లేపాలన్నది టార్గెట్. కానీ ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న పెద్ద తలకాయలందరినీ లేపేయాలనుకుంటున్నారు. అది కూడా పది రోజుల్లో.
మల్లేశం, రాఖీ, అరుణాచలం, సంపు, సాంబశివం, యాదగిరి, కాశీ, మైఖేల్, మన్సూర్. సేతుపతి తర్వాత రౌడీ అన్నవాడెవడూ తలెత్తకూడదు. అందరినీ షూట్ చేసి పారేయండి. I want my city clean. ఎన్కౌంటరా? కాదే, నాకు గ్యాంగ్ వార్ అని చెప్పారే.
సేతుపతి వాళ్ళ ఇంటికి రౌడీని పంపే ధైర్యం ఈ ఊళ్ళో ఎవరికీ లేదు. వచ్చింది పోలీసులే, నాకు తెలుసు.
Sulthan ఉన్నంతవరకు ఏది వద్దని చెప్పాను కదా, ఎందుకు తొందరపడ్డారు? ఇప్పుడున్న గొడవలు చాలవా?
నువ్వు ముంబైలోనే కదా ఉండేది, నీకు దీనికి ఏ సంబంధం లేదు. బయలుదేరు.
పోరా.
నేను నీ మంచి కోరి చెప్తున్నాను, ఇక్కడుండొద్దు, వెళ్ళిపో.
నన్ను పంపించి ఏం చేద్దామని సార్? కాల్చి చంపేస్తారా? ఎంతమందిని? పది మందిని? ఇరవై మందిని? సరిపోతుందా? నాకు తెలిసిన ఈ విషయం వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందో మీకు తెలుసు. వాళ్ళ కానిస్టేబుల్ అయినా ఒకటే, కమిషనర్ అయినా ఒకటే.
బెదిరిస్తున్నావా? మీ నాన్న స్థానంలోకి రావాలనుకుంటున్నావా?
లేదు సార్, అవకాశం ఏమంటున్నాను. మీరు వాళ్ళని చంపాలనుకుంటున్నారు, నేను వాళ్ళని మార్చాలనుకుంటున్నాను.
వాళ్ళనా? వాళ్ళని మార్చలేవు. వాళ్ళ మీద వారానికి వంద కేసులు వస్తున్నాయి. మారుస్తావా? వైలెన్స్ వాళ్ళ రక్తంలోనే ఉంది.
వైలెన్స్ వాళ్ళ రక్తంలో లేదా సార్, వాళ్ళ బ్రెయిన్లో ఉంది. నట్లు బోల్ట్లు ప్లేట్లతో తెలివి ఫీలింగ్స్ లేని రోబోట్ని కూడా నేను చెప్పింది చెప్పినట్టు చేయించగలను. నా మంచి చెడు చూసి నన్ను పెంచిన వాళ్ళు నా మాట విని నేను చెప్పినట్టు చేస్తారు. వాళ్ళు ఇలా అయిపోవడానికి మా నాన్న కూడా ఒక కారణం సార్. అందుకే వాళ్ళని మార్చాలనుకుంటున్నాను. ఒక అవకాశం ఇవ్వండి సార్.
నువ్వు మహాభారతం చదివావా? మహాభారతంలో కృష్ణుడు వంద అవకాశాలు ఇచ్చినా కౌరవులు మారలేదు. ఆయనే వాళ్ళను చంపేశాడు. నువ్వు ఒక్క అవకాశమే కదా అడిగింది, ఇస్తాను. ఓ ఆరు నెలలు సరిపోతుందా? కానీ ఈ ఆరు నెలల్లో వాళ్ళ మీద ఓ చిన్న పెట్టి కేసు కూడా ఫైల్ అవ్వకూడదు. ఏ స్టేషన్లోనూ ఏ ఒక్కరి మీద ఒక్క కేసు కూడా ఉండకూడదు. జరిగే పనేనా? గుర్తుపెట్టుకో, ఒప్పందం మీరితే nobody can save them.
మహాభారతంలో కృష్ణుడు పాండవుల వైపు నుంచున్నాడు. అదే కృష్ణుడు కౌరవుల వైపు ఉంటే వాళ్ళకి నేనున్నాను. అదే మహాభారతాన్ని ఒకసారి యుద్ధం లేకుండా ఉంచుకోండి సార్.
హలో,
వెలగపూడి నుంచి మాట్లాడుతున్నామయ్యా. మీరెప్పుడు వస్తున్నారయ్యా? ఇక్కడ రోజుకో ప్రాణం పోతుందయ్యా.
రాయ్, మీలో ఇరవై మంది బయలుదేరి ఆ ఊరికి వెళ్ళండి.
ఊరికా?
అలాగేనా?
నీకేమన్నా బుర్రగాని దొబ్బిందా? మన ఇంట్లో దాడి చేసింది ఎవరో తెలీదు, వాళ్ళని పట్టుకోవడం మానేసి మమ్మల్ని ఊరికి వెళ్ళమంటావా? నాయకుడు లేని గ్యాంగు ముండమోపితో సమానమని నిరూపించావు.
మాటలు జాగ్రత్త.
ఏం మాట్లాడుతున్నా? నేను చెప్తున్నా, ఎవరు వెళ్ళకూడదు.
సరే, వెళ్ళాలా వద్దా అని ఎప్పట్లా తేల్చుకోండి. ఆపండి ఆపండి.
ఎందుకు ఆగారు? పర్లేదు కానివ్వండి.
అది కాదు బాబు,
బాగా ప్రాక్టీస్ చేసి అందరినీ కొట్టండి, నరకండి, చంపండి. ఆయనపై మూడు రోజులు కాలేదు ఇంకా. మీరు అసలు మనుషులేనా? ఇలాంటి పనులు చేసి ప్రశాంతంగా తిండేలా తింటున్నారు. రక్తం వాసనకి వాంతి రావట్లా? ఇక్కడికి వచ్చేటప్పుడు ఎంతో ఆనందంగా వచ్చాను. ఇప్పుడు అసలు ఎందుకు వచ్చానని ఉంది. ఇప్పుడు చెబుతున్నాను వినండి. నేను ఇక్కడ ఉన్నంత వరకు ఎవరైనా కత్తి చేత పట్టారో ఆ నిమిషం మీరెవరో నేనెవరో. నేనున్నంతకాలం ఈ గడప తొక్కను, మీ మొహాలు అసలు చూడను. తప్పుకో.
ఏంటి జపాన్కి రావా? పిచ్చెక్కిందా నీకు? మచ్చా, ఇది నీ డ్రీమ్, దీనికోసం నువ్వు చాలా కష్టపడ్డావు. వీళ్ళందరూ ఎవర్రా? ఆఫ్టర్ రౌడీ గ్యాంగేగా. ఇంకేం ఆలోచించుకో, బయలుదేరు.
నీకు వీళ్ళు రౌడీలు కావచ్చు, కానీ వీళ్ళే నా సర్వస్వం రా. వీళ్ళ చేతి ముద్దే తిన్నాను, వీళ్ళ ఒళ్ళోనే పడుకున్నాను. అన్నీ మర్చిపోయి ఎలా రమ్మంటారా నా వాళ్ళని చెప్పుకోవడానికి? నాకు ఇంకెవరు మిగిలి ఉండరు. నువ్వు వెళ్ళు, నేను రాను.
మనం ఆ ఊరికి వెళ్ళి తీరాలి. ఎందుకంటే అది పెద్దయ్య గారు వాళ్ళకిచ్చిన ఆఖరి మాట. మనం దాన్ని కాపాడాలి. సుల్తాన్ని నేను మేనేజ్ చేసుకుంటాను, తనకేం తెలియక్కర్లేదు. మన ప్లాన్ ప్రకారం మీరు ఇరవై మంది ఈరోజు రాత్రికే ఆ ఊరు బయలుదేరండి. మన స్కెచ్ మిస్ అవ్వకూడదు. వాడు చావాలి.
రేయ్, గేటు దాటేలోపు భయంతో ఎవ్వడి బాడీలోంచి ఏ సౌండు రాకూడదు. Pin drop silence. ఎవడ్రా సౌండ్ చేసింది?
రే,
ఎందుకు డోరు తెరవకుండా నోరు తెరుస్తున్నారు?
అయ్యయ్యో, దొరికిపోయావా?
ఎక్కడికి రా అడుగుతున్నాగా?
చెరువు గట్టు వరకు వెళ్ళొద్దామని,
దానికి బ్యాగులు ఎందుకురా?
వచ్చేటప్పుడు జంగాకి బిస్కెట్లు చాక్లెట్లు తెద్దామని.
నో Sulthan.
ఒక తాడి నాయల బుక్ చేసావు కదరా.
అయితే చెప్పకుండా ఏదో కంత్రి పని చేస్తున్నారు.
బాసు, నేను పెళ్లి చూపులకి వెళ్తున్నా.
దానికంటే నిజం చెప్పడమే మంచిది.
పోయిరా పొట్టినెల.
పెళ్లి చూపులకి, అది నేను నమ్మాలి.
అవును బాసు, కరెక్ట్ బాసు.
ఇప్పుడు నిజం చెప్పు,
ఇప్పుడు ఇంకో అబద్ధం చెప్పాలా?
చెప్తాను బాసు. పోయిన వారం మార్కెట్కి సరుకులు తెద్దామని పోయా. సరుకులు తీసుకుంటుండగా వెనక నుంచి ఒక చెయ్యి నా మీద పడింది. ఉలిక్కిపడి వెనక్కి చూస్తే గిత్తలాంటి మా అత్త నన్ను చూడగానే బోరుని ఏడ్చేసింది. నేను ఏడుస్తున్నాను, మా అత్త ఏడుస్తోంది. మార్కెట్ మొత్తం మమ్మల్ని చూసి ఏడుస్తోంది.
ఇక్కడ గోడుందేంటి?
అబద్ధం.
ఆ తెలుసు, రోజు బండి అన్నం పెట్టి నేను మేపుతున్నాగా, ఆ మాత్రం సపోర్ట్ చేయలేవా?
ఎందుకు ఆపావురా?
ఆ ఏం లేదు బాసు, జంగా షూలేసి అడ్డుపడింది. ఇడు జాండా బొంగు. మా అత్త ఏడుస్తూ ఓ మాట అంది, ఒరే కింకాంగు కింకాంగు, నా కూతురు నీకోసమే పుట్టిందిరా, నీకోసమే ఎదురు చూస్తోందిరా, వచ్చి దాని మెళ్ళో తాళి కట్టరా అంది. నా మనసు తల్లడిల్లింది. తన మాట కాదనలేక సరే సుల్తాన్కి చెప్పకుండా ముందెళ్ళి పిల్లని చూసొచ్చి ఆ తర్వాత సుల్తాన్కి చూపిద్దామని ఇదిగో ఈ పొట్టాడే సలహా ఇచ్చాడు.
ఇదేనా మ్యాటరు? నాకేదో కొడుతుంది.
తెలుసు నీకేం కొడుతుందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను. చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయి వచ్చిన ఈ ఎదవని ఈ వయసులో ఈ లత్త ఎలా గుర్తుపట్టింది అనేగా. చిన్నప్పటి నుంచి నాలో మారింది ఒకే ఒకటి ఉంది, అది నా హెయిర్ స్టైల్ బాసు.
నా డౌట్ అది కాదు కింగ్ కాంగ్.
మరి ఇంకేంటి?
నీ కింగ్ కాంగ్ అని పేరు పెట్టింది మేము. మీ అత్త ఎలా నిన్ను కింగ్ కాంగ్ కింగ్ కాంగ్ అని ఏడిచ్చింది?
నవ్వుతున్నాడు Sulthan.
రాయ్ ఏడుస్తున్నాను రా. ఏం బాసు Sulthan, నేనింత నిజాయితీగా చెప్తున్నా, నువ్వు నన్ను నమ్మట్లేదే. నా ముద్దు పేరు మా అత్తకు తెలియడం కూడా నేను చేసిన తప్పు అవుతుందా చెప్పు? ఇవి నీ చేతులు కాదు కాళ్ళు అనుకో. నేను చెప్పిందంతా నిజమని నమ్మకపోతే నేను చాలా ఫీల్ అవు.
Sulthan,
కథలు చెప్పలేక చస్తుంటూ ఊపుకుంటూ వస్తున్నాడు.
ఏం లేదు బాబు, నేనే
బాయ్ బాయ్ బాయ్, నేను Sulthan గారిని అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. నేను పెళ్లి చూపులకు వెళ్తున్నట్టు అనవసరంగా చెడగొట్టి ఇరికించకు బాయ్. నీకేమైనా బ్రెయిన్ ఉందా?
ఈ విషయం నాకు చెప్పాలి కదా, ఎందుకు ఆయన అడుగుతున్నారు?
నన్నేం చేయమంటావు? తలుపు తెరుచుకుని ఆయనే వచ్చేశాడు. ఆ ఘాట్చేలా జంగాగడ తీసుకొచ్చాడు. వాడు ఫుడ్ కట్ చేసి చెప్తాడు. ఏ సమస్య రాకూడదంటే వైజాగ్లో ఉండకూడదు. ఎవరికీ తెలియని చోటుకెళ్ళి వాళ్ళు తలదాచుకుంటే మంచిది.
ఆలోచిస్తున్నాడు చూడు, దొరికావంటే తోలు ఒలిచేస్తాడు.
నిన్ను కాపాడేందుకు నా బోనస్ పెంచాలి.
సరేరా, పెళ్లి చూపులకు నేను వస్తా.
నువ్వెందుకు? పెళ్ళి
Sulthan వాడి పెళ్ళికి వాడేవాళ్ళు, మరి మీరెందుకు?
వెళ్ళాలి మావయ్య, మన ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం కదా. మన ఇంట్లో మొత్తం ఎంతమంది?
తొంభై నాలుగు మంది ఉన్నారు, మన జెండాతో కలిపితే నూట పది.
రైట్, మనందరం పెళ్లి చూపులకి వెళ్తున్నాం.
ఏ అందరూ తొందరగా రండి, అందరూ తొందరగా రండి, ఏ అందరూ తొందరగా రండి అప్పా, రండి. యప్పా, నేను చెప్పేది ఏంటంటే మాట ఇచ్చిన ప్రకారం విశాఖపట్నం నుంచి రౌడీలందరూ వచ్చేశారు. టౌన్ లో ఉన్న కళ్యాణ మండపంలో బస చేశారు. జయేంద్ర ఎవరని చూపిస్తే చాలు ఏసి పారేసి వెళ్ళిపోతారు.
ఇలా చూడండి, మనందరికీ మంచి జరగాలంటే ఈ విషయం గురించి బయట ఎవరికి తెలియకూడదు.
అలాగే అలాగే.
ఇది జయేంద్ర చెవిన పడిందంటే ఏమవుతుందో తెలుసుగా.
సుల్తాన్కేమీ తెలియకూడదు. ఆ జయేంద్ర చావాలి.
అవునవును, ఇవన్నీ పనికిరాని పనులు, దేనికి దారితీస్తాయి ఏమో.
ఇలా అపశకునాలు మాట్లాడతాడేంటి?
ఆయన మాటలేం పట్టించుకోవద్దు, మీరందరూ వెళ్ళండి, వెళ్ళండమ్మా.
ఇదిగో వెళ్ళొచ్చి అటెండెన్స్ తీసుకుంటాను. ఏ ఒక్కడు మిస్ అయినా చంపేస్తాను.
చావాలి, ఇక్కడే చావాలి.
రే కింగ్ కాంగ్, ఇది పల్లెటూరులో లేదే, ఏదో ఎడార్లా ఉంది.
ఈ కాలంలో వ్యవసాయం చేసేవాడు ఎవడున్నాడు? అయినా నువ్వు నా అత్త కూతురుని చూడడానికి వచ్చావా, టూర్కి వచ్చావా?
మంచి ముహూర్తంలో కారు వచ్చింది.
వీళ్ళల్లో నాకు కాబోయే మామగారిని ఎలా కనిపెట్టాలి? ఈ బట్ట తలవడై ఉంటాడు. ఓ మావయ్య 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 మావయ్య
అల్లుడు గారు మీ బొచ్చే మీ కందం.
రే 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 కింకాకు వీడు కాదురా మామ, వీడురా.
బాబాయ్. ఓ మనోడా
అమ్మయ్య, Sulthan చూడలేదు.
అయ్యా వీరభద్ర, మమ్మల్ని ఆదుకోవడానికి వచ్చిన ఈ బిడ్డకు ఆశీస్సులిచ్చి ఈ ఊరిని కాపాడయ్యా.
అక్కడ ఆగిపోయాడే.
నువ్వే దిక్కు వీరభద్ర.
భామ పెళ్లి కొడుకు నేను కాదు, ఇదో ఎత్తును.
బాసు పెళ్ళి ఇది కాదు రా.
వీరభద్రుడు వచ్చాడు, ఊరిని కాపాడడానికి వీరభద్రుడు వచ్చాడు.
ఒక ముఖ్యమైన విషయం, మేము ఇక్కడికి ఏ పని మీద వచ్చాము అన్నది సుల్తాన్కి అస్సలు తెలియకూడదు.
నమస్కారం.
నమస్తే నమస్తే.
ఆ రండి కింగ్ అల్లుడు గారు, కూర్చోండి.
ఓరి నా కింగ్ కాంగ్, మొత్తం టేకే ఉంది.
బర్మా టేక్ బాగా.
అత్త రిచ్ అనుకుంటా. ఇంత పెద్ద చోటుకు వాచ్ పెట్టుకోకుండా వచ్చావు, ఆ మాత్రం బిల్డప్ ఉండద్దా?
ఏం చేస్తాం బాసు?
నమస్కారం.
పెద్ద మనుషులు పెద్ద మనుషులే.
నేను ఊరికే అలా ఇల్లంతా తిరిగి వచ్చా, బానే ఉంది.
ఇచ్చింది తిరిగి అడక బాసు.
అమ్మయ్య, కాఫీ వచ్చేసింది.
ముసల్దానా, ముళ్ళకంపలాంటి జుట్టుందే, అతనే అల్లుడు.
అయ్యో, అడ్డమైన వాళ్ళకి నా మనవరాల్ని చూపిస్తున్నారే.
ముసల్దానా.
ఏంట్రా బావ నిన్ను పట్టుకుని అర్థమైన వాడు అంటున్నావు, నవ్వుతున్నావు?
అది నా గురించి అనలేదు, నీ గురించి అంది.